నమస్తే, నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనే శీర్షికలో ఈరోజు మీకు ఫ్రూట్ సలాడ్ చూపిస్తాను. ఇది చాలా ఈజీ. ఇది కూడా చూడడం ఎందుకని అనుకోవచ్చు, కానీ ఫ్రూట్స్ చూడంగానే ఏదో పండు వలుచుకొని తింటాం, కోసుకొని తింటాం చేస్తుంటాం. కానీ అన్నీ కలిపి ఇలా తయారు చేసుకొని తింటే బాగుంటుందని అంత ఓపికగా చేసుకునేది ఎవరని అనుకొని ఇలా రకరకాల ఉద్దేశాలతో చేసుకోరు. ఇది ఎక్కువ టైం పట్టేది ఏం లేదు. ఫ్రూట్స్ అన్ని గవ్వ ఎదుర్కొంటానికి అనుకుంటే ఒక 4-5 రకాల ఫ్రూట్స్, ఒక ఫ్రూట్ తిన్నారనుకోండి ఆ ఫ్రూట్ వాల్యూ మాత్రమే మన బాడీలోకి వెళ్తుంది. అదే 4-5 రకాల ఫ్రూట్స్ కనుక కలిపి కనుక మనం తీసుకున్నట్టయితే అది హెల్త్కి మంచిది, టేస్టీగా ఉంటుంది. ఒక్కొక్క ఫ్రూట్కి ఒక్కొక్క వాల్యూ ఉంటుంది కనుక అన్ని వాల్యూస్ మన బాడీలోకి వస్తాయి. అన్ని ఫ్రూట్స్ వాల్యూస్ మన బాడీలోకి వస్తాయి. కాకపోతే అన్ని వివరంగా కట్ చేసుకొని పెట్టుకొని తింటాం. కానీ సమ్మర్ వచ్చిందనుకోండి, ఈ అన్ని రకాల ఫ్రూట్స్ మిక్స్ చేసుకొని తింటే సమ్మర్లో ఉండేటువంటి డిహైడ్రేషన్, నీరసం, నిస్త్రాణ ఏం లేకుండా చక్కగా యాక్టివ్గా ఉండొచ్చు. ఓపిక వస్తుంది, బలం వస్తుంది. కనుక మనము ఇప్పుడు ఇంకా సమ్మర్ మనకి రాలేదు. సమ్మర్ వస్తే కస్టర్డ్, ఫ్రూట్ కస్టర్డ్, అలాగే ఫ్రూట్ సలాడ్ ఇలాంటివన్నీ మనం చాలా చేసుకుంటాం, తింటాం, లేకపోతే కొనుక్కొని తింటాం, చేస్తూ ఉంటాం. అంచేత సమ్మర్కి ముందే మనం ఇలాంటివి కనుక తయారు చేసుకుంటూ చూస్తూ కనుకుంటే సమ్మర్ వచ్చేప్పటికి మనకి ఒక ఐడియా వస్తుంది, ఇలా చేసుకుంటే సరిపోతుంది అనే ఒక రఫ్గా ఒక ఐడియా ఉండటం వల్ల మనం ఏం చేసుకోవాలని ఆలోచించకుండా చకచక మనకు కావాల్సినవి చేసుకొని తినొచ్చు. అందుకనే ఈరోజు మీకు సమ్మర్ రాకముందే ముందుగానే మీకు ఫ్రూట్స్ సలాడ్ చూపిస్తున్నాను. ఈ ఫ్రూట్స్లో ఇంకా దీంట్లో వెచ్చబెట్టేది కానీ, ఉడకబెట్టేది కానీ, నూనెతో వేయించేది కానీ ఏమీ లేవు. స్టవ్ పని లేదు, బాండీ పని లేదు, ఆయిల్ కానీ ఇంకేమి పని, తిరగమాత గింజల పని ఏమీ లేదు. జస్ట్ అన్ని రకాల ఫ్రూట్స్ ముక్కలు చేసుకొని ఒక బౌల్లో వేసేసుకొని దాంట్లో మనం ఇదిగోండి ముందు నేను గ్రీన్ కిస్మిస్ వేస్తున్నాను. ప్రతిదీ కూడా ఈ అన్ని రకాల ఫ్రూట్స్ పిల్లలు ఏదో ఒకటి పెడితే తినరు, మాకు వద్దని వేస్తారు. ఇలా మిక్స్ చేసి పెట్టానుకోండి కొంచెం వెరైటీగా వాళ్ళు ఫీల్ అవుతారు. అందుకని పిల్లలు స్కూల్ నుంచి వచ్చేవాడికి మనం ఇలాంటివన్నీ తయారు చేసుకొని ఉంచుకుంటే హెల్త్కి హెల్త్, వాటిలో ఉన్నటువంటి స్ట్రెంగ్త్ అన్నీ కూడా పిల్లలకు పడతాయి. మనం కూడా అలాగే తినొచ్చు. ఇప్పుడు గ్రీన్ కిస్మిస్ వేసాను, ఇదిగోండి. అలాగే యాపిల్ వేస్తున్నాను. యాపిల్ కూడా చిన్న చిన్న ముక్కలుగా, ఏ పళ్ళైనా. యాపిల్ అయిపోయింది. ఇప్పుడు ఆరెంజ్ వేస్తున్నాను. ఆరెంజ్ కూడా అన్ని తొనలు తీసి, గింజలు తీసి, ఆ పైన ఉండేటువంటి పీచు లాంటివన్నీ తీసి ఓన్లీ పల్ప్ మాత్రమే తీసుకోండి. అలాగే బ్లాక్ గ్రేప్స్, ఇప్పుడు ఎక్కువగా బ్లాక్ గ్రేప్స్ అంటే బీటీ గ్రేప్స్ అంటారు. దీంట్లో సీడ్స్ ఉండనమాట, సీడ్లెస్. ఇప్పుడు తీసుకున్న ఏ ఫ్రూట్లో అయినా ఇవన్నీ సీడ్లెస్ ఫ్రూట్సే మనం తీసుకున్నవన్నీ. అందుకని ఈ బ్లాక్ గ్రేప్స్ కూడా సీడ్లెస్ గ్రేప్స్ అన్నమాట. కానీ మామూలు గ్రేప్స్ కంటే కూడా ఇంకా తీయగా బాగుంటాయి. అందుకని ఇది ఒక కప్పు.
ఇది అరటిపళ్ళు. అరటిపళ్ళు జనరల్గా ఎప్పుడు సంవత్సరం పొడుగుతా దొరికే ఫ్రూట్. ఇది ఎప్పుడైనా మనం కావాలంటే తీసుకొని తయారు చేసుకోవడానికి వీలుగా 365 డేస్ మనకి ఈ పండు దొరుకుతూనే ఉంటుంది. కనుక ఒక కప్పు ఈ బనానా ముక్కలు చక్కగా ముక్కలుగా చేసుకోండి. తొక్కులన్నీ తొక్కులతో పాటు అన్ని చక్కగా కడిగేసుకొని నీట్గా వాష్ చేసుకోవడం అయిన తర్వాత చక్కగా ఇది ప్రిపేర్ చేసుకుంటే ఎంత హైజీన్గా ఉంటుంది. ఇవి దానిమ్మకాయ గింజలు చక్కగా తొక్కులు తీసేసి గింజలన్నీ నీట్గా ఒలుచుకొని ఇవి కూడా వేసుకోండి. ఇప్పుడు నేను మొత్తం 6 వెరైటీస్ ఆఫ్ ఫ్రూట్స్ మనం వేసుకున్నాం అనమాట. మొత్తం ఇందులో ఇవన్నీ కిందకి మీదకి అంతా బాగా కలిసేలాగా కలపండి. చూసారా ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా ఉందో. అన్నీ తరిగి పెట్టుకుంటే కలుపుకోవడం ఒక 5 నిమిషాలు కూడా పని కాదు. చక్కగా కలుపుకొని పిల్లలు రాగానే అన్ని కప్పుల్లో పెట్టి వాళ్ళకి సర్వ్ చేస్తే కలర్ఫుల్గా ఉంటుంది, అట్రాక్టివ్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇవి తీసుకున్నందువల్ల పిల్లలకి స్ట్రెంగ్త్ వస్తుంది. పళ్ళు అనేవి ఎప్పుడు కూడా పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ బాగా యూస్ఫుల్. ఇలా చేసిన తర్వాత ఈ కలుపుకోవడం అయిన తర్వాత ఇష్టమైన వాళ్ళు ఇందులో కొంచెం తేనె వేసుకోవచ్చు. ఇవే స్వీట్గా ఉంది, ఇంకా తేనె అంటే మరీ స్వీట్ అయిపోతుంది అని అనుకోవద్దు, తేనె వేసుకోవచ్చు. ఇవి అలాగే స్వీట్గా ఉంది ఇవి మనం షుగర్ వాళ్ళము, షుగర్ వాళ్ళకి ఈ పళ్ళు షుగర్ ఎక్కువ పెంచుతుంది అని అనుకోవద్దు. కొంచెంగా ఒక చిన్న కప్పుడు స్వీట్స్ అన్ని రకాల ఫ్రూట్స్ కలిపి తిన్న మొక్కలకి మనకి షుగర్ ఏం పెరగదు. ఇదిగోండి ఇది తేనె. కావాలంటే మనం ఒక 2-3 స్పూన్లు ఈ బౌల్లో తేనె వేసుకోవచ్చు. లేదంటే మిక్స్డ్ ఫ్రూట్ ఎసెన్స్ ఉన్నాయి. ఈ మిక్స్డ్ ఫ్రూట్ ఎసెన్స్ ఒక 5-6 చుక్కలు మనం ఇందులో వేసుకోవచ్చు. కాకపోతే కొంతమందికి ఏంటంటే ఎసెన్స్ అవి వాడడం పెద్దగా ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళు హనీ వేసుకోవచ్చు. అసలు ఏది వేసుకోకుండా కూడా ఇది వేసాను, ఒక 5 డ్రాప్స్ వేసాను దీంట్లోకి. అంటే ఆ ఫ్లేవర్ బాగా వస్తుంది అనమాట. అన్ని ఫ్రూట్స్ ఫ్లేవర్ కలిపింది కదా, మిక్స్డ్ ఫ్రూట్ అంటే బాగా వస్తుందని నేను వేసాను. ఇది ఇష్టం లేని వాళ్ళు హనీ వేసుకోండి. హనీ కూడా ఇష్టం లేని వాళ్ళు మామూలుగా చక్కగా అన్ని రకాల ఫ్రూట్స్ చేసుకొని కలుపుకొని తినొచ్చు అనమాట. ఇదిగోండి ఎసెన్స్ కలుపుతున్నాను, చక్కగా ముక్కలకంతా పట్టుకుంది. ఎంత మిక్స్డ్ ఫ్రూట్ ఫ్లేవర్ వస్తుందో మీరు చేసుకున్నప్పుడు చూస్తే మీకే ఫీల్ అవుతారు. కానీ ఒకటి ఇందులో చెప్పే విషయం ఏంటంటే, వేసుకుంటే మిక్స్డ్ ఫ్రూట్ ఎసెన్స్ మీ దగ్గర అవైలబుల్ గా ఉంటే అవి వేసుకోండి. కాకపోతే అందరి ఇళ్లలో మిక్స్డ్ ఫ్రూట్ ఎసెన్స్ ఈ జాములు అవి ఇవి తయారు చేసుకునే వాళ్ళ ఇళ్లలో ఉంటాయి, కానీ సాధారణంగా అందరి దగ్గర దొరకవు. ఒకవేళ అలా ఎసెన్స్ కనుక లేకపోతే తేనె అందరి ఇళ్లలో అవైలబుల్ గా ఉంటుంది కనుక మనము ఈ తేనెను తీసుకొని ఒక 2 స్పూన్స్ 3 స్పూన్స్ మనకు కావాల్సినంత మటుకు తీసుకొని వేసుకొని ఇది కలపచ్చు. కాకపోతే నేను తేనె వేయలేదు ఇందులో, మీరు కావాలంటే తేనె వేసుకోండి. ఏది వేసుకున్నా ఇలా చక్కగా అంతా కలిపేసుకొని బాగా ఒకదానికొకటి ఫ్లేవర్ అంతా అంటుకునేలాగా. ఇవి కావాలంటే చల్లగా కావాలంటే సమ్మర్లో మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం తినే కూలింగ్ దాకా పెట్టుకొని తీసేసి తినచ్చు. ఒకవేళ ఇప్పుడు సమ్మర్ ఇంకా రాలేదు కనుక పడదనుకున్న వాళ్ళు ఫ్రిడ్జ్లో కాకుండా మామూలుగా ఈ కప్పుల్లో పెట్టుకొని తినచ్చు. ఎలా తిన్నప్పటికీ చాలా యూస్ఫుల్గా ఉండేటువంటి ఐటమ్ ఇది. చాలా తొందరగా ఏమీ హైరాణ లేకుండా చేసుకునేటువంటి ఐటమ్ కనుక మీరందరూ కూడా ఇది తయారు చేసుకొని ఈ ఫ్రూట్స్ అన్ని రకాల ఫ్రూట్స్ రుచుల్ని మీరు ఇష్టపడి ఆస్వాదిస్తారు. మనం కొన్ని ఫ్రూట్స్ తినం, కొంతమంది కొంతమంది తినరు. అలాంటివి వాడుకోకండి. పడనివి కానీ ఇష్టం లేనివి కానీ కాకుండా కనీసం ఒక 5-6 రకాల ఫ్రూట్స్ కలిపి మీరు ఈ ఫ్రూట్స్ సలాడ్ చేసుకొని చక్కగా తినండి. ఈ టేస్ట్ చాలా బాగుంటుంది, ఎంజాయ్ చేయండి.